మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి సమీపంలోని కోయిలకొండ మండల కేంద్రంలోని 5 కోట్లతో నిర్మించిన ఆసుపత్రి భవనం అద్భుతంగా ఉన్న దానిలో వైద్యులు, సిబ్బంది లేక ప్రభుత్వ వైద్యం పేదలకు, మధ్యతరగతి ప్రజలకు అందని ద్రాక్షలా మారిపోయింది. గత 30 సంవత్సరాల పాటు మండలం ప్రజలు శిథిలావస్థకు చేరుకున్న ఆసుపత్రి స్థానంలో కొత్త భవనాన్ని నిర్మించాలని అనేక మార్లు ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన కార్యక్రమాలు, వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. 2016 సంవత్సరంలో కోయిలకొండ మండల కేంద్రానికి 50 పడకల ఆసుపత్రి మంజూరు చేసి నాటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి లక్ష్మారెడ్డి శంకుస్థాపన చేశారు. 2022లో ఇప్పటి రాష్ట్ర ఆరోగ్య వైద్య శాఖ మంత్రి తన్నీరు హరీష్ రావు ఆసుపత్రిని ప్రారంభించారు. ఆసుపత్రి ప్రారంభం రోజు 6 వైద్యులతో పాటు పదుల సంఖ్యలో సిబ్బంది దర్శనమివ్వడంతో మండల ప్రజలు సంతోషపడ్డారు. వివిధ ప్రాంతాలలోని పనిచేస్తున్న డాక్టర్లు, ఏఎన్ఎంలను, టెక్నీషియన్లను హుటాహుటిన కోయిల్కొండ సివిల్ ఆసుపత్రికి డిప్యూటేషన్ పై తీసుకురావడం జరిగింది. గ్రామస్తుల ఆనందం 3 నాళ్ల ముచ్చటగా మిగిలిపోయింది. డిప్యూటేషన్ పై వచ్చిన అనేక మంది సిబ్బంది తిరిగి ప్రాంతాలకు వెళ్లిపోయారు. రావడంతో డిప్యూటేషన్ విధానం రద్దుతో ఆసుపత్రి ఖాళీ అయిపోయింది. ప్రస్తుతం ఆసుపత్రిలో 2 మహిళా వైద్యులు, ఏఎన్ఎంలు 2, ల్యాబ్ టెక్నీషియన్లు 2, కుక్కు, వాటర్ మ్యాన్, దోబి మాత్రమే విధులు నిర్వహిస్తూ ఉన్నారు. కొత్త పార్టీ ఎస్సీ పరిధిలోనే ఆసుపత్రి కొనసాగడం విశేషం. ప్రస్తుతం ఆసుపత్రిని 50 పడకల ఆసుపత్రిగా మార్చారా లేదా అన్న విషయం కూడా తెలియరావడం లేదు. తెలంగాణ వైద్య విధానం పరిషత్లోని ఆసుపత్రిని కలపడం ద్వారా ఎక్కువ మంది వైద్యులు, సిబ్బంది వస్తారని అనేక మార్లు విన్నవించిన ఉన్నత స్థాయి అధికారులు పట్టించుకోకపోవడం దురదృష్టకరం. ప్రస్తుతం 2 మహిళా వైద్యులు ఉండటంతో ప్రతినిత్యం 100 నుండి 150 మంది రోగులు ఆసుపత్రికి రావడం జరుగుతుంది. అన్ని వస్తువులు ఉన్నా కేవలం నెలలో 10 నుండి 15 కాన్పులు జరగడం విశేషం. ప్రస్తుతం హాస్పిటల్లో పనిచేస్తున్న వైద్యులు మాత్రం అనేక మార్లు జిల్లా ఉన్నతాధికారులకు ప్రస్తుత శాసనసభ్యురాలు చిట్టం పర్ణికారెడ్డికి వినతి పత్రాన్ని అందించామని, వైద్య సిబ్బందిని మాత్రం ఇప్పటికీ నియమించలేదని పేర్కొంటున్నారు.
మెయిన్ స్టోర్ అక్కడ ఉంది, కాకపోతే అటు ఉన్నకున్న స్టాఫ్ డాక్టర్స్ రూమ్, ఇక్కడేమో ఇంజక్షన్ రూమ్. డాక్టర్స్ రూమ్. ఆడిటర్ లేక ఏం ఎక్విప్మెంట్స్ కూడా ఏం వస్తలేదు. బాత్రూమ్ డెలివరీ.
ఇదన్న ల్యాబ్. ల్యాబ్ అన్న.
Hi sir. మీరు ఒక్కరు ఉన్నారు.
నేను ఒక్కనే ఉన్నా సార్ ఇక్కడ.
తీయాలా? ఉంటారన్న.
టోటల్ బందే ఉన్నాయి అన్నీ ఇక.
హోటల్ బంద్. ఇది అంబులెన్స్ హాల్. వాడుకోక ఇట్లా అయిపోయింది మొత్తం దుమ్ము దుమ్ము. మెయిన్ ఇక్కడ అడ్మిషన్స్ ఉండాలన్న. ఇక్కడ మనం అడ్మిషన్ చేసుకున్నాం అనుకో లేదా 10, 12 అయితే అయిపోయినాయి.
డాక్టర్లు ఉన్నారు కానీ పెద్ద బిల్డింగ్ ఇంకా కావాలి సార్. డాక్టర్లు ఇంకా అవసరం కావాలి. ఇంత పెద్ద బిల్డింగ్కు ఇంకా 10 మంది డాక్టర్లు కావాలి సార్.
నల్లావల్లి విలేజ్కి వెళ్ళి వచ్చిన. మా డాడీ కొద్దిగా కడుపు నొప్పులు వచ్చిందంటే తీసుకొని వచ్చిన. ఇక్కడికి వస్తే అంటే డాక్టర్లు లేరు, నర్సులే ఉన్నారు. పొద్దుగాల మా డాడీ చూపించుకొని పోయిన గంట క్రితం చూపించుకొని పోతే ఒక మేడం ఇంజక్షన్ రాసిందంట. ఇంజక్షన్ వీళ్ళు ఇవ్వలేరు. మా డాడీ అడగలేదు, వీళ్ళు ఇవ్వలేరు. ఇప్పుడు వస్తేనేమో డాక్టర్లు లేరు, నర్సులే ఉన్నారు. ఇంత హాస్పిటల్ కట్టుకొని డాక్టర్ లేకపోతే ఎందుకోసం మరి మండల్లో, కోయిల్కొండ మండల్లో అంటే స్పందించి డాక్టర్లు వచ్చి జర సేవ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
మీ పేరు?
సీను నా పేరు.
డాక్టర్లు సమంగా లేడు, నర్సులు సమంగా లేరు. ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి దేనికి ఉపయోగం లేనట్లు ఉంది. ఎమ్మెల్యే గారు స్పందించి, సీఎం గారు స్పందించి మాకు ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతూ జర మాకు ఇమీడియట్లీ తొందర చేయాలని కోరుతున్నాము. 33 గ్రామ పంచాయతీలకు యూజ్ చేస్తుంది. డాక్టర్లు లేనందువలన మొత్తం ప్రజలంతా వాపస్ వెళ్తున్నారు, సిటీకి వెళ్తున్నారు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు. మా ఇబ్బందులు కొంచెం తొందరగా గుర్తించి ప్రభుత్వం వెంటనే దీన్ని చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
ఓపెనింగ్ అయ్యి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. ఇంతవరకు డాక్టర్స్ ఇద్దరు మాత్రమే ఉన్నారు. స్టాఫ్ నర్సులు ముగ్గురు ఉన్నారు, ఇద్దరే స్టాఫ్ నర్సులు కూడా. ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ నలుగురు మాత్రమే ఉన్నారు. కాకపోతే వైద్యం అందడం లేదు, చాలా ఇబ్బంది ఉంది. దయచేసి ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకుండా కంపల్సరీ ఒక 5 మంది డాక్టర్లను కానీ స్టాఫ్ని పెంచి మూడు ఫ్లోర్లు ఉంది బిల్డింగ్, అది నిరుపయోగంగా ఉంది. ఆ 3 ఫ్లోర్లు వాడేటట్టు సిబ్బందిని పెంచితే బాగుంటుందని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.